ఏంటి కాఫీ తీసుకోండి.
చప్పగా ఉంది. సుధీర్ వచ్చాడా స్కూల్ నుంచి ఇంకా?
5 నిమిషాలు లేటుగా వస్తా ఉండలేరు, వస్తామంటే తిట్టుకొని ఉంటారు.
మరి ఏం చెయ్యాలా? మరి పిల్లలంటే మరి ప్రేమ ఉండదా? మరి భయం చెప్పాలి. ప్రేమ ఉంటే మాత్రం భయం చెప్పవా?
అమ్మా వచ్చేసాను.
వచ్చాడు కదా అదిగో.
వస్తమ్మా. ఏమ్మా చెయ్యాలి వస్తాను?
అమ్మ రాజత్తాల కొడుకు జయగొట్టు తెలుసా? వాడు నన్ను తిట్టాడమ్మా, తిడుతున్న ముక్కు మీద గుద్దానమ్మా.
నా బంగారు మంచి పని చేసావమ్మా, నా చిట్టి తల్లి ఎంత బాగా చేసావమ్మా నా బంగారు.
పిల్లల్ని ఎప్పుడు అలా సమర్థించకూడదు. వాడి తప్ప వీడి తప్ప అని తెలుసుకొని వీడి తప్పు అయితే వీడికి మనం భయం చెప్పాలి. అంతేగాని వీడికి ఎంకరేజ్ చేస్తే ఇంకొక నలుగురిని కొట్టి వస్తాడు. అది మనం బాబు నువ్వు చేసిన తప్పు, అలా చేయకూడదు, తప్పొప్పులను చిన్నప్పుడే వాళ్ళకి తెలియజేయాలి. అప్పుడు వారికి అర్థమవుతుంది ఏది మంచి ఏది చెడని. వాడు చేసే ప్రతి పనికి మనం ఎంకరేజ్ చేసుకుంటూ వస్తే ఎందుకు పనికి రాకుండా తయారవుతాడు. అప్పుడు మనం బాధపడాల్సి ఉంటుంది.